ఇది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకం. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకం అంటే సెంట్రల్ గవర్నమెంట్ అని అర్థమవుతుంది కదా. ప్రధానమంత్రి అనగానే మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అని. దీని ప్రకారం ఏంటంటే సంవత్సరానికి 330 రూపాయలు మీ అకౌంట్. ఇప్పుడు మీ అందరికీ అకౌంట్లు ఉన్నాయమ్మా? మీ అందరికీ అకౌంట్లు ఓపెన్ చేసాము. ఇంతకుముందు ఏంటంటే గ్రూపుల్లో ఒక గ్రూప్ అకౌంట్ ఉంటే చాలు, ఆ గ్రూప్ అకౌంట్ డెబిట్ చేసి వాళ్ళందరూ మామూలుగా పంచుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు ఒక 10 మంది ఉన్నారంటే 10 మందికి అకౌంట్ ఓపెన్ చేస్తాము. మీ షేర్ ఏదైతే ఉందో ఇప్పుడు 55 లక్షల లోన్ ఉందంటే 50,000 మీ అకౌంట్లోకే పడుతుంది. మీ అకౌంట్ నార్మల్గా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పథకం ద్వారా 330 రూపాయలు సంవత్సరానికి, నెలకి కాదు రోజుకి కాదు, సంవత్సరానికి కట్టారంటే ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో మామూలుగా ఏమన్నా డెత్ సంభవించింది అనుకో, 2 లక్షల రూపాయలు నామినీకి చెల్లిస్తారు. తర్వాత అదే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన అని ఉంది, సేమే. కాకపోతే ఏంటంటే దీని ప్రీమియం 12 రూపాయలు సంవత్సరానికి. ఇది యాక్సిడెంట్ డెత్ అయితే మాత్రము 2 లక్షల రూపాయలు నామినీకి చెల్లిస్తారు. నార్మల్గా ఏంటంటే రెండు కడతారు. 50 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఏంటంటే రెండు కడతారు, ఒకటి యాక్సిడెంట్కి, ఒకటి న్యాచురల్కి. నార్మల్గా డెత్ అయిపోయిందంటే రెండు ఉన్నాయంటే 4 లక్షల రూపాయలు నామినీకి చెల్లిస్తాము. తర్వాత ఎస్బీఐ జనరల్, ఇక్కడ ఎస్బీఐ జనరల్ నుంచి మా ఈయన అలీం గారు వచ్చారు. దీంట్లో ఏంటంటే ఇది కూడా సంవత్సరానికి 1000 రూపాయలు కానీ కట్టారంటే, కట్టడం అంటే ఏంటంటే మన అకౌంట్ మెయింటైన్ అవుతుంది. ఒక 1000-1500 రూపాయలు ఎప్పుడు ఉంచారంటే ఈ స్కీములకి ఆటోమేటిక్గా కట్ అవుతుంటాయి. మనం ప్రత్యేకంగా పోయి బ్రాంచ్కి పోయి చెల్లించే అవసరం లేదు. దీంట్లో ఈ ఎస్బీఐ జనరల్ పథకం ద్వారా ఏంటంటే 1000 రూపాయలు కడితే ఏమన్నా డెత్ సంభవించింది అనుకో, ఏ తుఫాన్లోనో ఏదోనో కొంచెం యాక్సిడెంటల్ డెత్, 20 లక్షల రూపాయలు నామినీకి చెల్లిస్తాం. సరే, మన వాళ్ళలో మాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే చాలా మందికి సార్ 1000 రూపాయలు చాలా ఎక్కువ, ఎందుకంటే 1000 రూపాయలు ఒకటేసారి చెల్లించాలంటే కష్టం అంటే దీంట్లో 500 స్కీమ్ కూడా ఉంది. 500 చెల్లించారనుకో 10 లక్షల రూపాయలు నామినీకి చెల్లించబడుతుంది. దీని గురించి ఇంకా డీటెయిల్గా మాట్లాడాలంటే తర్వాత మన మీటింగ్ అయిపోయిన తర్వాత సార్ మాట్లాడతారు అది. తర్వాత అటల్ పెన్షన్ యోజన. పెన్షన్ అంటే ఏంటి తెలుసా మీకు? నెల నెలకు వచ్చే పెన్షన్. ఇప్పుడు మేము ఉద్యోగం చేస్తున్నాము, మాకు పెన్షన్ వస్తుంది రిటైర్ అయిన తర్వాత. ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగాలు లేదు, ఏదో పనులు చేసుకుంటున్నారు కాబట్టి మీకు పెన్షన్ లేదు. గవర్నమెంట్ ఒకటి ప్రతిపాదించింది ఏంటంటే Atal pension Yojana central government programme. నామినల్గా మీ దగ్గర కొంచెం మొత్తం నెల నెల తీసుకొని, ఇప్పుడు ఒక 18 సంవత్సరాల అమ్మాయి ఉందనుకో, అంటే ఇదేంటంటే 40 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకే ఇది వర్తిస్తుంది. సరే, స్టార్టింగ్ 42 రూపాయలు ఎందుకు అన్నామంటే ఒక 18 సంవత్సరాల అమ్మాయి నెలకి 42 రూపాయలు చెల్లించుకుంటూ పోతే ఆమె 60 సంవత్సరాల వరకు చెల్లిస్తే 60 సంవత్సరాల తర్వాత ఆమెకి నెలకి 1000 రూపాయల చొప్పున పెన్షన్ వస్తుంది. తర్వాత గవర్నమెంట్ ఆమె పేరు మీద 1,70,000 రూపాయలు ఒక ఫండ్ కూడా ఏర్పరుస్తుంది. ఆమె తర్వాత ఆ ఫండ్ని కొన్ని కండిషన్ ప్రకారము ఆ కుటుంబ సభ్యులకి చెల్లిస్తారు.
అంటే గవర్నమెంట్ ఇప్పుడు ఈ మొత్తం మీద 18 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 32 సంవత్సరాలు ఆమె చెల్లించాలి. ఈ 32 సంవత్సరాల్లో 42 రూపాయలు నెలకంటే మహా అయితే 16-17 వేలు, ఒక 20,000 కడుతుందంటే ఆమె, అంతే. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, 1,70,000 ఫండ్ ఏర్పరుస్తుంది, థ్రిఫ్ట్ ఫండ్ అంటారు. తర్వాత ఆమె 60 సంవత్సరాల నుంచి ఆమె బతికినంత కాలం, 100 సంవత్సరాలు బతికిందంటే 40 సంవత్సరాల పాటు నెలకి 1000 రూపాయలు గవర్నమెంట్ చెల్లిస్తుంది. అయితే నేను 1000 రూపాయలు ఎందుకు చెప్పానంటే 5,000 కూడా ఉంది, కాకపోతే ఈ 42 ప్రీమియం కాస్త 300 ఎంత అవుతుంది, కొంచెం మనం చెల్లించలేము. అది కూడా సంవత్సరానికి కాదు, నెల నెలకి కట్టాలంటే కొంచెం కష్టం అవుతుందని తక్కువలో తక్కువ ప్రీమియం. ఇది కూడా ఏమన్నా డీటెయిల్గా మాట్లాడాలంటే ఒకసారి బ్యాంక్ వస్తే నేను క్లియర్గా చెప్తాను. అయితే మనం మీ అందరికీ తెలుసు, చాలామందికి మనం లోన్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇప్పుడు ఇట్లా ఎట్లా చెప్తున్నాను, బ్యాంకులో కూడా అట్లాగే చెప్తున్నాను. అంటే ఇప్పుడు కొత్త నిన్న మొన్న తీసుకున్న వాళ్ళకి తెలుసు, ఇంకా రెన్యువల్ కాని వాళ్ళకి నేను ఇంకా పరిచయం కాలేదు, అంతే కదా. సో బ్రాంచ్కి వచ్చినా కూడా ఇదే రకంగా నేను మీకు అవేర్నెస్ క్రియేట్ చేస్తాను, మీకు అవగాహన కల్పిస్తాను నేను. మీరంతా ఆలోచించండి, ఇంట్లో మీ భర్తలతో డిస్కస్ చేయండి, పిల్లలతో డిస్కస్ చేయండి. బాగుందమ్మా ఇది, ఎందుకంటే 12 రూపాయలు నెలకి చిల్లర చిల్లర మనకేంటంటే 12 రూపాయలు ఒక అగ్గిపేట కూడా రాదు. అటువంటిది సంవత్సరం అంటే చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఒక చేసి పడేసామంటే మనకి పనికి వస్తుంది కదా ఎంతో కొంత. తర్వాత ఆరోగ్య సంజీవని, ఈ ఆరోగ్య సంజీవని కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే దీంట్లో బ్రీఫ్గా చెప్తాను, ఆయన డీటెయిల్గా చెప్తాడు. నార్మల్గా మనము హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట, లైఫ్ ఇన్సూరెన్స్ కాదు. మనం మామూలుగా ఇప్పుడు ఇన్సూరెన్స్ అనగానే మనం ఏం చేస్తున్నాము, అరే ఏమన్నా చనిపోతే పైసలు దొరుకుతాయి అనే అపోహ మనకు ఉంది. అది లైఫ్ ఇన్సూరెన్స్ కరెక్టే. ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు మనం బైక్కి మనం ట్యాక్స్ మన ఇన్సూరెన్స్ కడతాం కదా, బైక్ ఏమైనా డ్యామేజ్ అయింది అనుకో ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది. అట్లాగే మనం ఏమైనా డ్యామేజ్ అయినామనుకో, జ్వరం వచ్చినా కూడా, పెద్ద ఆపరేషన్ వచ్చినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. దీంట్లో ఏంటంటే 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఆ పథకం ఉంది. అదే మినిమం ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఒక నార్మల్గా ఒక 3,000 నుంచి స్టార్ట్ ఉంది. అంటే తక్కువ ఏజ్కి తక్కువ, ఎక్కువ ఏజ్కి ఎక్కువ. సపోజ్ ఒక 30 ఇయర్స్ ఉన్న అమ్మాయి, ఆమెకి ఆమె భర్తకి ఇద్దరు పిల్లలకి ఒక 4,500 రూపాయలు ప్రీమియం కట్టారంటే సంవత్సరానికి ఆమెకి 1,00,000 రూపాయల వరకు, అంటే ఏమైనా హాస్పిటలైజ్ అయినా కూడా, చిన్న జ్వరం అయినా కూడా, చిన్న జ్వరము చిన్న మామూలుగా ఏలు విరిగిపోయినా కూడా దీనికి ట్రీట్మెంట్ జరుగుతుంది ఒకరోజు అడ్మిట్ అయిపోతే. ఎందుకంటే మొన్న నేను ఒకటి చెప్తాను, చాలామందికి తెలుసు, మొన్న ఆగస్టులో నాకు కరోనా వచ్చింది, మా భార్య కూడా వచ్చింది. సో ఇద్దరము హాస్పిటల్, కేర్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయినాము. 8 లక్షలు బిల్ అయిందమ్మా, 8 లక్షలు అయింది. నాకు ఇన్సూరెన్స్లు 2 ఉన్నాయి, ఒకటేమో మా డిపార్ట్మెంట్ ఇది, ఇంకోటేమో సపరేట్గా నేను తీసుకున్నాను. ఈ 8 లక్షలు నేను ఒక్క పైసా చెల్లించలేదు, మొత్తం కంపెనీ కట్టేసింది. అంటే ఆ ధైర్యం ఉంటుంది. ఇప్పుడు మనము లక్షలు ఇంపార్టెంట్ కాదు, మన ప్రాణం ముఖ్యం. ఇప్పుడు అక్కడ ఏమైందంటే ఒక సెక్యూరిటీ, నా వెనక ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, నాకు ఏమైనా కూడా, నాకు ఇవాళ రేపు ఏంటంటే ఆ లక్షల్లోనే అవుతుంది హాస్పిటల్ ట్రీట్మెంట్. చిన్న ఇంతకుముందు పాత రోజుల్లో ఓల్డ్ వాళ్ళు ఉన్నారు, పాత రోజుల్లో డెలివరీ అంటే ఆల్మోస్ట్ ఫ్రీ, అంటే పెద్ద కష్టం అనిపించేది కాదు మాకు. ఇప్పుడు ఏమైందంటే మినిమం 50,000 అవుతుంది డెలివరీకి, మినిమం 50. ఇంకా ఆ ఖర్చు ఈ ఖర్చు మొత్తం ఇంటికి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర లక్ష అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కవర్ చేయడానికి ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఎంత ఇన్కమ్ ఎంత పెరిగిందో మన ఈ రోగాలు కూడా అన్నీ పెరిగినాయి. మనకి తెలియని తెలియని రోగాలన్నీ చుట్టుకుంటున్నాయి మనకి. నార్మల్గా హాస్పిటల్కి జ్వరము అని వెళ్ళినామంటే ఒక మినిమం 1000 రూపాయలు అవుతుంది. వాడు టెస్టులు అంటాడు, అదంటాడు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఇన్సూరెన్స్ కంపెనీ లెక్క ప్రకారము ఈ టెస్టులకు కూడా కంపెనీ పే చేస్తుంది, ట్రీట్మెంట్ కూడా కంపెనీ పే చేస్తుంది, డాక్టర్ కన్సల్టేషన్ కూడా పే చేస్తుంది. ఇవాళ రేపు ఇంకోటి ఉంది, తర్వాత చెప్తాను నేను. ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్ పోయినందుకు మనకు ఆటోకి 200, 250 రూపాయలు, 400 రూపాయలు అవుతాయి కదా, అవి కూడా కంపెనీ ఇస్తుంది. ఎందుకంటే మన వెనక ఇంత సోషల్ సెక్యూరిటీ స్కీమ్లు ఉన్నాయి, మన వెనక ఇంత పెద్ద గవర్నమెంట్ ఉంది, మనం గర్వపడాలి. ఒక 20-30 ఏళ్ల కింద ఏంటంటే గవర్నమెంట్ అంటే అది ఎక్కడో ఢిల్లీలో ఉంటుంది, అది ఉంటుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు మన గవర్నమెంట్ మన పక్కకే ఉంది, మనకి ఏమైనా కూడా పక్కకు ఆదుకుంటుంది. ఇది ఎందుకంటే ఇది ఇప్పుడు ముఖ్య ఇప్పుడు.